స్వాగతం. ఈరోజు మనం మీ 6వ తరగతి ఇంగ్లీష్ పుస్తకంలోంచి ఒక పాఠం గురించి మాట్లాడుకుందాం. భలే ఉంటుంది. పాఠం పేరేంటంటే "Who did Patrick's homework?" అంటే ప్యాట్రిక్ హోంవర్క్ ఎవరు చేశారు అన్నది ప్రశ్న.
అవును. ఈ ప్యాట్రిక్ అనే అబ్బాయికి హోంవర్క్ అంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట.
మరి తన హోంవర్క్ ఎలా అయ్యింది, ఎవరు చేశారు, అదంతా ఈ కథలో తెలుస్తుంది. ఇందులో కొన్ని ఇంగ్లీష్ పదాలు కూడా వస్తాయి, వాటిని కూడా చూద్దాం. సరేనా?
తప్పకుండా. మొదలు పెడదాం.
సో ఈ ప్యాట్రిక్ తనకి హోంవర్క్ అంటే చాలా బోరింగ్. బోరింగ్ అనే పదం వినే ఉంటారు కదా. బోరింగ్ అంటే విసుగ్గా అనిపించడం.
అవును, అందుకే తన టైమంతా ఆటలకే. హాకీ, బాస్కెట్బాల్, ఇంకా నింటెండో, అదో వీడియో గేమ్ అనుకుంటా.
ఆ, అలాంటివి ఆడేవాడు. టీచర్లు హోంవర్క్ చేయమని చెప్తూనే ఉంటారు కదా, అయినా వినేవాడు కాదు.
కొన్నిసార్లు తనకే అనిపించేదట, తనేమైనా ఇగ్నోరమస్సా అని.
ఇగ్నోరమెస్, అదెలాంటి పదం?
అంటే ఏమీ తెలియని వ్యక్తి అన్నట్టు, చదువు మీద శ్రద్ధ లేని వాళ్లాగా అలా ఫీల్ అయ్యేవాడు.
ఓకే. అయితే ఒకరోజు ఏమైందంటే, వాళ్ల పిల్లి అదేదో చిన్న బొమ్మతో ఆడుకుంటోంది. ప్యాట్రిక్ దాన్ని లాక్కున్నాడు.
తీరా చూస్తే అది బొమ్మ కాదట.
అవును, చాలా చిన్న సైజులో ఉన్న మనిషి.
Man of the tiniest size.
ఆశ్చర్యంగా.
ఇంగ్లీష్లో ఎల్ఫ్ అంటారు కదా, సినిమాల్లో చూపిస్తారు మరుగుజ్జులాంటి మాయలు చేసేవాళ్లు.
అలాంటివాడు. వాడు గట్టిగా అరిచాడు, నన్ను పిల్లికివ్వకు ప్లీజ్, నీకొక వరమిస్తాను, ప్రామిస్.
భలే అవకాశం కదా ప్యాట్రిక్కి.
అంతే, తన కష్టాలన్నీ పోయినట్టే అనుకున్నాడు. వెంటనే అడిగాడు, సరే, ఈ సెమిస్టర్ చివరి వరకు, అంటే ఓ 35 రోజులు నా హోంవర్క్ మొత్తం నువ్వే చెయ్యాలి.
మొత్తం హోంవర్క్ చేస్తే ఏ గ్రేడ్స్ వస్తాయని ఆశ. సెమిస్టర్ అంటే తెలుసు కదా, మన అకాడమిక్ ఇయర్లో ఒక భాగం.
అవును. మరి ఆ ఎల్ఫ్ ఒప్పుకున్నాడా?
మొదట కొంచెం ఇబ్బంది పడ్డాడు, కానీ సరే అన్నాడు. కానీ ఇక్కడే అసలు ప్రాబ్లం మొదలైంది. ఒక గ్లిచ్ అన్నమాట.
గ్లిచ్ అంటే?
అంటే ఒక చిన్న సమస్య, ఒక ఆటంకం. ఎందుకంటే ఆ ఎల్ఫ్కి హోంవర్క్ ఎలా చేయాలో తెలీదు పాపం.
అయ్యో, మరి?
అందుకే ప్రతిదానికి ప్యాట్రిక్ హెల్ప్ అడిగేవాడు. నాకు హెల్ప్ చేయి, ఇది చెప్పు అని.
ఓహో, ఉదాహరణకి?
ఇప్పుడు ఇంగ్లీష్ ఉందనుకోండి, ఈ పదమేంటో నాకు తెలీదు, ఆ డిక్షనరీ తీసుకురా అనేవాడు. డిక్షనరీ అంటే తెలుసు కదా, పదాల అర్థాలుంటాయి.
ఆ, తెలుసు.
లేదా ఇంకా బెటర్ ఏంటంటే, నువ్వే ఆ పదాన్ని వెతుకు, లుకప్ చేయి, చేసి అక్షరాలు కలిపి చదువు, సౌండ్ it out చేయి అని చెప్పేవాడు.
అంటే ఎల్ఫ్కి చదవడం కూడా సరిగ్గా రాదన్నమాట.
అంతే. ఇక లెక్కల సంగతి చెప్పక్కర్లేదు. టైమ్స్ టేబుల్స్, కూడికలు, అడిషన్, తీసివేతలు, సబ్ట్రాక్షన్, భాగాహారాలు, డివిజన్, భిన్నాలు, ఫ్రాక్షన్స్, ఇవేవీ తెలియవు.
అస్సలు తెలీదా?
అందుకే నా పక్కనే కూర్చో, నువ్వే నాకు గైడ్ చెయ్యాలి, అంటే దారి చూపించాలి అని ప్యాట్రిక్నే అడిగేవాడు.
పాపం ప్యాట్రిక్.
ఇంకా హిస్టరీ అంటే మానవ చరిత్ర గురించి అడిగితే ఎల్ఫ్స్కి అదంతా ఒక పెద్ద మిస్టరీ లాంటిది, రహస్యం అన్నమాట.
ఓ.
అందుకే లైబ్రరీకి వెళ్ళు, పుస్తకాలు తీసుకురా, నాకు చదివి వినిపించు అని ప్యాట్రిక్తోనే చేయించేవాడు.
అంటే నిజానికి ఆ ఎల్ఫ్ రోజూ ప్యాట్రిక్ని ఒక రకంగా నాగ్ చేస్తూనే ఉన్నాడు.
అవును, నాగ్ అంటే అదే, పదే పదే విసిగించడం, ఇది చెయ్యి అది చెయ్యి అని.
పాపం ప్యాట్రిక్ ఎప్పుడూ లేనంత కష్టపడ్డాడప్పుడు. రాత్రులు మేల్కొని ఉండటం, స్టేయింగ్ అప్ నైట్స్, చాలా అలసిపోయి, వియరీ, కళ్ళు ఉబ్బిపోయి, పఫ్డ్ ఐస్, స్కూల్కి వెళ్లేవాడు.
కష్టపడ్డాడు.
చివరికి ఆ 35 రోజులు గడిచాయి. స్కూల్ చివరి రోజొచ్చింది. హోంవర్క్ అంతా పూర్తయింది కదా?
ఇంచేముంది, ఆ ఎల్ఫ్ నెమ్మదిగా ఎవరికీ తెలియకుండా స్లైలీగా అంటే దొంగచాటుగా వెనుక డోర్ నుంచి వెళ్ళిపోయాడు.
ఫలితాలు వచ్చాయి. ప్యాట్రిక్కి అన్నింట్లో ఏ గ్రేడ్స్.
అద్భుతం!
క్లాస్మేట్స్ అందరూ షాక్. టీచర్లు మెచ్చుకున్నారు. ఇంట్లో పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోయారు ప్యాట్రిక్లో మార్పు చూసి.
ఎలా మారిపోయాడు!
అబ్బో, ఒక మోడల్ కిడ్ అయిపోయాడు. అంటే ఆదర్శంగా ఉండే పిల్లవాడిలాగా. గది సర్దుకోవడం, ఇంటి పనులు చేయడం, ఎప్పుడూ సంతోషంగా ఉండటం, ఒక కొత్త యాటిట్యూడ్, అంటే ప్రవర్తనలో మంచి మార్పొచ్చింది.
అయితే అసలు విషయమేంటంటే ఇక్కడే ఒక సీక్రెట్ ఉంది. అదే అసలు రహస్యం.
ఏంటది?
ప్యాట్రిక్ ఏమో ఆ ఎల్ఫ్ తన హోంవర్క్ అంతా చేసి పెట్టాడని తెగ సంబరపడిపోయాడు. కాని నిజంగా జరిగిందేంటంటే ఆ హోంవర్క్ అంతా ప్యాట్రికే చేశాడు.
ఏంటి, నిజంగానా? ఎలా?
అదే మరి, ఎల్ఫ్కి హెల్ప్ చేస్తున్నాను అనుకుంటూ ప్రతి పదం వెతుకుతూ, ప్రతి లెక్క చేస్తూ, ప్రతి పాఠం చదువుతూ తనే కష్టపడి అన్నీ నేర్చుకున్నాడు, పూర్తి చేశాడు.
Boring, Nintendo, ignoramus, elf, wish, semester, glitch, help, word, dictionary, lookup, sound it out.
ఇంకా maths terms, history, mystery, library, books, nag, weary, slyly.
Classmates, model kid, chores, cheerful, attitude, secret.
చాలా పదాలు.
నిజమే. ఆ పాఠం చివర్లో అ హౌస్ అ హోమ్ అని ఒక చిన్న పోయం కూడా ఉంది కదా, అది కూడా ముఖ్యమనిపిస్తుంది.
అవును, అది కూడా మంచి పాయింటే. హౌస్ వేరు, హోమ్ వేరు అని చెబుతుంది. ఇటుకలు రాళ్లతో కడితే అది హౌస్.
కాని కుటుంబం, ప్రేమ ఉంటేనే అది హోమ్ అవుతుంది. పాట్రిక్ మారి ఇంట్లో బాధ్యతగా ఉండటం మొదలుపెట్టాక వాళ్ల హౌస్ ఇంకా మంచి హోమ్ అయి ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
చూసారా, ఈ పాట్రిక్ కథ మనకేం చెబుతోంది? కొన్నిసార్లు మనం కష్టమనుకునే పనులు, ఇష్టం లేకపోయినా చేసేవి కూడా మనకు తెలియకుండానే మనల్ని బాధ్యత, రెస్పాన్సిబిలిటీ వైపు నడిపిస్తాయి.
అవును, మన విజయానికి కూడా అవే కారణం కావచ్చు. ప్యాట్రిక్కి అదే జరిగింది కదా.
నిజమే.
ఒక్క విషయం ఆలోచించాలి మనం కూడా.
ప్యాట్రిక్ లాగే మనకు కూడా కొన్నిసార్లు కొన్ని పనులు, కొన్ని సబ్జెక్టులు కష్టంగా అనిపించవచ్చు.
అవును, చాలాసార్లు అనిపిస్తుంది.
కానీ వాటిని వదిలేయకుండా ప్రయత్నం చేస్తూ ఉంటే బహుశా మనకే తెలియకుండా మనం చాలా నేర్చుకుంటున్నామేమో. మన ఎదుగుదలకి అదే దారేమో. ఏమంటారు?